హాయ్ అండి, నమస్తే అండి. నిన్న పూరి జగన్నాథ స్వామి మహోత్సవములు అంగరంగ వైభవంగా, ఇసుక లేనినంత అంగరంగ వైభవంగా పూనా మార్కెట్ దగ్గర, వన్ టౌన్ దగ్గర, కొత్త టౌన్ దగ్గర చాలా అంగరంగ వైభవంగా జరిగాయండి. కోలాకాల కోలాకాలముతో, నృత్య డ్యాన్సులతో, భరతనాట్యములతో జగన్నాథుణ్ణి ఆహ్వానించారండి. ఇది జగన్నాథ స్వామి గుడి అండి. ఈ తొమ్మిది రోజులు విశేష విశేషాలు విశేషంగా అవతారములు తొమ్మిది రోజులు మనకి పెడతారండి. చూడండి, అమ్మవారి రథోత్సవంకి ఆహ్వానంగా వచ్చారండి. బలరాముడు ముందుగా వచ్చారు. బలరామునికి ఆహ్వానం పలుకుతున్నారు. రథం వేసి రథంలో కూర్చోబెట్టక అందరూ భక్తులతో సహా ఆహ్వానం పలుకుతున్నారండి. అందరూ దర్శించుకోండి. ఇది శ్రీ శ్రీ జగన్నాథ స్వామి వారి దేవస్థానం అని, టౌన్ కొత్త రోడ్డు, విశాఖపట్నం దగ్గర, ధర్మాదాయ శాఖ వాళ్ళ. ఇది నేను పుట్టక ముందు కాలం నుంచి చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఇది పాతకాలపు గుడి అండి. ఇది చాలా చాలా విశేషమైన పూజ అండి. పూరిలో ఎలా జరుగుతాయో ఇక్కడ వన్ టౌన్ కొత్త రోడ్డు దగ్గర అలాగే జరుగుతాయండి అంగరంగ వైభవంగా. తర్వాత బ సుభద్రాదేవి ఆహ్వానిస్తున్నారండి రథంలోకి. అందరూ దర్శించుకోండి. గోవిందా గోవిందా. అందరూ దర్శించుకోండి. చూడండి, అందరూ దర్శించుకోండి. ఆహ్వానిస్తున్నారు. రథంలోకి వస్తుంది. రథంలోకి ఆహ్వానం పలుకుతున్నాడు. రథంలోకి అందరూ దర్శించుకోండి జగన్నాథ స్వామిని. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం, ఆరోగ్యం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈ గుడి ఒక పాతకాలపు గుడి అండి. ఇది ఇది కృష్ణుడి గుడి. అందరూ దర్శించుకోండి. ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో అమావాస్య తర్వాత నుంచి రెండో రోజు నుండి జగన్నాథ స్వామి మహోత్సవాలు జరుగుతాయండి. తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా సింహాచలంలోని మన అన్ని క్షేత్రంలోని రథయాత్ర మహోత్సవం జరుగుతాయని. ఇరవై ఆరో తారీఖు నుండి వచ్చే నెల ఏడో తారీఖు వరకు విచ్చేయని భక్తులకు స్వాగతం సుస్వాగతం అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జగన్నాథ స్వామి చూడండి, ఎంతమంది ఇసుక లేనంత జనాలు కిక్కిరేసిపోతున్నాయండి జనాలు. ఈ పక్కన ట్రాఫిక్, పక్కన లైన్ అండి. అందరూ దర్శించుకుంటున్నారు. జగన్నాథ స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఒక విశేషం ఉందండి, ఈ జగన్నాథ స్వామి కదిలినప్పుడు చినుకులు ఎప్పుడు పడతాయండి. నిన్న కూడా పడ్డాయి. ఒక విశేషమైన ఒక నమ్మకం అనేది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అలాగే ఈరోజు మత్స్య అవతారం అండి. ఈరోజు అవతారం దర్శించారు.
ఆదివారం కుర్మ అవతారం అండి, దర్శించుకోండి. ఆదివారం కుర్మ అవతారం అందుగా ఇరవై తొమ్మిదో తారీఖు. ముప్పైన వరహాల అవతారం అండి, పంచమి రోజు సోమవారము. అలాగే నరసింహ నరసింహ అవతారం అండి, మంగళవారం షష్ఠి. బుధవారము రామావతారము. తొమ్మిదో మూడో తారీఖు పరశురామ అవతారము. నాలుగో తారీఖు రామావతారం అండి. తొమ్మిదో తారీఖు కృష్ణావతారము. చివరి రోజు మొదటి ఏకాదశి అని శ్రేష్టపాడు ఏకాదశి. అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈ తొమ్మిది రోజులు విశేష అవతారములు మీకు చూపిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. పూరి జగన్ సమాసం అందుకోండి.